ఇప్పుడైతే మనం సాకురా మిస్టరీ షాప్ స్పిన్ అయితే చేయబోతున్నాం. అండ్ మీరు ఆల్రెడీ నిన్న వీడియో చూశారు, నారుటో స్పిన్నింగ్ వీడియో. అందులో మనకి ఎంతైతే లక్ వచ్చిందో ఇందులో లక్ వస్తుందో రాదో అనేది ఇంకా తెలీదు, చూసి తరిద్దాం. చాలామంది షాక్ అయ్యారు, ఎందుకంటే మన అకౌంట్కి అంత లక్కుతో మనకి నారుటో బండిల్ వస్తుందని చెప్పేసి ఎవ్వరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతెందుకు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకోండి,
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అది వేరే విషయం. అండ్ ఇప్పుడైతే మిస్టరీ షాప్లో సాకురా బండిల్ అయితే తెద్దాం. ముందు దీనికి మనకి ఎంత వస్తుంది లక్ అనేది తెలుసుకుందాం. Try your luck. ఎంత వస్తుందో నువ్వు అనుకుంటున్నావు డాను?
Fifty below.
ఒరే నా దరిద్ర, నా శని కోరుకునే వాళ్ళు, నా దరిద్రులు ఎవరు ఎక్కడ ఉంటారన్నా, నా చుట్టుపక్కలే ఉంటారు.
థూ ఎదవ.
Try your luck. ఒకవేళ ఎయిటీ అలా వస్తే గుండె ఆగిపోతుందిరా. కనీసం సెవెంటీ ఫైవ్ అలా వచ్చినా సరే గుండె ఆగిపోద్ది
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అనుకున్నాను రా. దీని అమ్మ అందరూ ఏమన్నారు, నారుటో అంటే నారుటోకి చాలా అంటే చాలా లక్ అయితే వచ్చింది బండిల్కి అని చెప్పేసి అన్నారు. దాని దారుణం అయ్యా, మరీ ఇంత. మళ్ళీ ఇంకోసారి స్పిన్ చేసే అవకాశం వస్తే బాగున్నాం.
Fifty below.
Enter. Eight fifty four diamonds అంటారా,
అయ్యి బాబోయ్.
మరీ దారుణంగా ఉంది సార్. ఇది తీయాలన్నా మరీ ఎక్కువగానే ఉంది. చాలా బాధ వేసింది అయ్యా, నాకేం మా మాట్లాడాలో కూడా తెలుస్తలేదు. అదేంటి చిన్నపిల్లలు ఆడుకునే కారా?
అది
నాకు అసలు తీయాలన్నా ఫీలే రావట్లేదన్నా. ఏ బ్లూ జీన్స్ బాగుంది కానీ వన్ ఫార్టీ వన్ డైమండ్స్ బొక్క సార్. ఇవన్నీ బొక్కేనన్నా. ఫార్టీ త్రీ ఏంటన్నా మరీని.
అబ్బో బాబోయ్, మామూలుగా లేదయ్యా, నాకు మతిపోయిందయ్యా. రే నీకు ఎంత వచ్చిందిరా లక్?
ఇండియా
నీకు లక్ ఎంత వచ్చింది?
Sixty three.
ఆడిదే బాగా వచ్చింది కదా స్వామి, నాకు మరీ దారుణంగా వచ్చింది. నాకు తిప్పాలన్న ఫీలు ఇంట్రెస్ట్ ఏం లేదు సార్, చాలా బాధగా ఉందయ్యా.
It's okay.
ఒకసారి ఇది ఇది ఒక బాక్స్ తీస్తాను, మూడు వచ్చినాయి, స్విచ్ చేయడానికి ఉంటుంది కదా అని. ఈ ఎమోట్ మినాటో కూడా తెగేసేవాడు వాళ్ళు. మరీ ఫార్టీ, చా చాలా బాధ వేసింది సార్. ఎక్కడ చెప్పకరా బరువు పోద్ది.
చూసుకో అన్నట్టుంది షర్ట్ మంది ఇక.
ఏంటి ఇది అబ్బాయి అమ్మాయా?
అబ్బాయి
అబ్బాయిడు అమ్మాయి అనుకుంటారా?
అయ్యో
మరి ఇలా ఉన్నాడేంటి? పోన్లే, ఈ మిస్టరీ షాప్ ఎన్ని రోజులు ఉంది ఇది? సిక్స్ డేస్ ఉంది. ఈ సిక్స్ డేస్లో సాసుకే బండిలు వస్తుందా? ఈరోజు ఎన్నో తారీఖు రా?
వచ్చేద్ది వచ్చేద్ది.
లెవెను. సాసుకే బండ్లు అండ్ కకాషి గడి బండ్లు ఇద్దరు బండ్లు కూడా వస్తే కనుక ఆ రెండు బండిస్ తిప్పడానికి ట్రై చేద్దాం. ఇదైతే మరీ అట్టర్ ఫ్లాప్ అయితే అయిపోయింది డార్లింగ్. మరీ కనీసం ఒక నాలుగు వందల డైమండ్లు ఒక మూడు వందల డైమండ్లు అట్లా అయినా సరే తిప్పడానికి ట్రై చేయొచ్చు, కానీ ఎనిమిది వందల యాభై నాలుగు అంటే దీనికి థౌజండ్ డైమండ్స్ బొక్క స్వామి. అసలు ఇది నాకు నారుటో సిరీస్లో కూడా నచ్చదు ఇది నాకు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏమో కుళ్ళిపోద్ది నాకు. ఏమో రే నాకు మతిపోయిందిరా. మరీ ఫార్టీ త్రీ ఏంటన్నా? నారుటో వీడికి ఎంత హ్యాపీగా ఫీల్ అయినా దీనికి అంతకన్నా డిజాస్టర్. ఈ ఎదవ ఏమన్నాడు, ఫిఫ్టీ బిలో అన్నాడు బొక్కగాడు. ఆ నోరు సెన్నోరు వచ్చి అమ్మా.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నోరా డ్రైనేజారా?
మీకు డాన్ జ్యోతిష్యం అని చెప్పేసి ఐకార్డ్లో ఒక వీడియో పెడతాను చూడండి. నిజంగాను సేమ్ అంటు అన్న ప్రతి అన్న ప్రతిదీ జరిగిపోతుంది. ఇప్పుడు ఇది జరిగిపోయింది. దరిద్రుడా దరిద్రుడా.
యో అది ఎనిమిది వందల లెవెల్కి వచ్చింది కదా యో.
ఎనిమిది వందల యాభై నాలుగు డైమండ్లు అంటే ఎక్కడి నుంచి తెస్తారా? ఇంకో వంద డైమండ్లు దీనికి పెట్టాలి అంటే తొమ్మిది వందల యాభై నాలుగు డైమండ్లు అంటే థౌజండ్ డైమండ్స్ దగ్గర దగ్గరగా.
చేది నమ్మ జీవితం.
ఆ ట్రాష్ని తొమ్మిది వెయ్యి డేవులు పెట్టి తీయబోతున్నారు రాకే బ్రో.
లేదు లేదు, నేను తీయను స్వామి, నేనైతే తీయను. సాసుకే గడిది అండ్ ఇంకొకటి ఏంటి కకాషి, వీళ్ళిద్దరిది కూడా తీస్తానన్న. వీళ్ళిద్దరిది పక్క కొంచెం కష్టమైనా సరే ఆ రెండు బండిల్స్ తీసేస్తాను. అండ్ జిరాయి బండిల్ కూడా వస్తుంది కాబట్టి మనకి ఆ జిరాయి బండిల్తో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుదాం. మనకు అంతకుమించి ఇంకా ఏది వద్దు, చాలు. ఏయని ఈవెంట్స్ వస్తే ఇదేంటి అంటే కురామా యానిమేషను, కురామా స్కైవింగ్ వస్తే అప్పుడు చూద్దాం. ఒకవేళ అప్పుడు తీయాలనుకుంటే తీద్దాం. ఇవన్నీ తీసిన తర్వాత అవి కూడా తీసే అంత స్తోమత ఉంటే తీద్దాం, లేదంటే లేదు. ఓకే గాయస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలుసు ఈ వీడియో ఫ్లాప్ అయింది, కానీ వ్యూస్లో ఏమైనా హిట్ అవుద్దని చూద్దాం, ఎందుకంటే మన దరిద్రం చూసి ఆనందపడాలి కదా. Okay, that's it guys. ఇంకెవరైనా సరే వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా దరిద్రాన్ని మీకు ఇదే రకంగా పరిచయం చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది బ్రో, నా దరిద్రం కూడా బాగుంటుంది, మీరు చూసి కనుల విందుగా ఉంటుంది. ఓకే గాయస్, ఇంకా నారుటో స్పిన్నింగ్ వీడియో చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో అండ్ I కార్డ్లో కూడా మీకు వీడియో పిన్ చేస్తాను, చూడండి.
నేత్ర.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని కొంచెం మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కొంచెం ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి links. And love you all. And ఇంకో చిన్న హింట్ అయితే ఇవ్వడం మర్చిపోయాను, సారీ చెప్పడం అయితే మర్చిపోయాను. చిన్న విషయం, మనకి న్యూ వ్లాగ్స్ ఛానల్ అయితే ఉంది. డిస్క్రిప్షన్లో ఆ వ్లాగ్స్ ఛానల్ లింక్ కూడా పెడతాను, చూడండి. కంటెంట్స్ ఇంకా టూ కంటెంట్స్ అప్లోడ్ చేశాను, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బాగున్నాయి నేనే నేనే చెప్పట్లేదు, దానికి వచ్చిన వ్యూసే చెప్తున్నాయి. చాలా మంచిగా అయితే వ్యూస్ వచ్చినాయి. ఇంకెవరైనా సరే చూడకపోతే చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఆ లింక్స్. And that's it. ఇంకా ముందు ముందు అంటే వీక్ వచ్చి వన్ వ్లాగ్ కన్ఫామ్గా అప్లోడ్ అవుతుంది, మ్యాక్సిమం పక్కా అప్లోడ్ అవుతా అయితే ట్రై చేస్తా. ఒకవేళ వ్లాగ్ అప్లోడ్ అవ్వకపోయినా కానీ షార్ట్ అయినా పక్కా వస్తుంది. వ్లాగ్ ఫుల్ లెంత్ వీడియో అయితే ఖచ్చితంగా వీక్ వచ్చి ఒకటి పెట్టడానికి అయితే ట్రై చేస్తారు darling. Anyway, thank you so much for visiting and watching. Love you all. Bye bye now.
అయిపోయి.
ఏయ్య నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి నాకు వెళ్ళి నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, డట్టడక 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 నాకు వెళ్ళి.